praja pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిర్వహించిన కమిషనర్ వెంకట కిషన్ రావు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇస్నాపూర్ మున్సిపాలిటీ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు మున్సిపల్ కమిషనర్ వెంకట కిషన్ రావు ఆధ్వర్యంలో ఇస్నాపూర్ మున్సిపాలిటీ ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలదండలు వేసి పెద్దలతో కలిసి జాతీయ జెండాను ఎగరవేసి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ ఇస్నాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన శుభాకాంక్షలని అన్నారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ఇస్నాపూర్, చిట్కూర్, రుద్రారం, లక్డారం గ్రామాల ప్రజలు ప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఇస్నాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధిలో అందరి సహకారంతో ముందుకెళ్తామని, మున్సిపాలిటీ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజాప్రతినిధులతో కలిసి ముందుకెళ్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Isnapur municipal commissioner Venkata Kishan Rao, R O Prithvi, R I Praveen, R I Madhuri, D E E Narasimharaju, Raj Kumar, Varun, municipality సిబ్బంది, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
गण मन अधिनायक जय हे भाग्य विधाता द्राविड उत्कल बंगा जलधि तरंगा तव शुभ नामे तव शुभ आशीष महे तव जय गाथा जन भाग्य विधाता।
ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ ప్రోగ్రాము ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ అందరం కలవడం జరిగింది. ఇది ఒకరి విజయం కాదు, మనందరిది విజయం. వంద రోజులుగా ప్రతి ఒక్కరు కూడా కార్మికులు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, అందులో ఒక భాగంగా ప్రతి మార్పు అభివృద్ధిపై ముందడుగేసి ఎలక్ట్రికల్ వాళ్ళు ఎలక్ట్రికల్ పని చేస్తూ, వాటర్ వాళ్ళు వాటర్ పని చేస్తూ, మన వాటర్ ట్యాప్ కనెక్షన్స్ అని మన రెవెన్యూ వాళ్ళు కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తీసుకున్నాం మనం. సిల్ట్ తీయడం కానీ, డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, డెబ్రిస్ని క్లీన్ చేయడం కానీ, రోడ్లపైన చెత్తను ఒక భాగంగా బుషెస్ను తీసాం మనం రోడ్డు పక్కన ఇరువైపులా ఇస్నాపూర్ పురపాలక సంఘంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పనిని మరి ఈ వంద రోజుల భాగంగా మనం చేసాం. దాని యొక్క ఈ రోజు విజయవంతంగా మనము ఈ పండుగ వాతావరణంగా జరుపుకోవడానికి మన ప్రభుత్వం కానివ్వండి, మన సీడీఎంఏ వాళ్ళ ఆదేశం ప్రకారం ఈరోజు అందరం ఇక్కడ కలవడం జరిగింది. సో ఇందులో భాగంగా పనిచేసిన అందరికీ కమిషనర్ తరఫున మరి మా తరఫున అందరికీ ఒకసారి నమస్కారం తెలుపుకుంటూ.
మున్సిపాలిటీలో మొట్టమొదటిసారి నాకు ఈరోజు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మనం జాతీయ జెండాను ఆవిష్కరించుకోవడం నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రభుత్వానికి, ఇస్నాపూర్ ప్రజలకు ధన్యవాదాలు. మరి మిత్రులారా, మనమంతా ఉద్యోగం ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా కార్యక్రమాలను ప్రజల సంక్షేమం కోసం మనకిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ఈ ఈ సందర్భం మనందరికీ ఒకసారి విశ్లేషించుకుంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత నిజాం పరిపాలనలో ఉన్న తెలంగాణ ప్రాంతం సర్వ సార్వభౌమత్వాన్ని మన భారత భారతదేశంలో కలపడానికి ప్రయత్నం చేస్తే ఉన్న అడ్డంకులను తొలగి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ విధంగానైతే వాళ్ళు తీసుకున్న చర్యలు, సైనిక చర్య కావచ్చు లేక ప్రభుత్వ చర్యలు అనొచ్చు, ప్రజాపాలనను మనం ఇందులో ఈ తెలంగాణ ప్రాంతంలో మొదలుపెట్టిన శుభదినంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. సంక్షేమం అభివృద్ధి సమపాలలో జరగాలంటే ప్రజల భాగస్వామ్యంతో ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాల్సి ఉంటుంది. వారి అవసరాలను గుర్తిస్తూ ప్రజల ఆవేదనను, ప్రజల కోరికలను గుర్తిస్తూ, వాళ్ళ అవసరాలను గుర్తిస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రజాపాలనా దినోత్సవాన్ని ఈరోజు మనం ప్రభుత్వం ఆదేశాల మేరకు.